Mulugu అభయారణ్యంలో ఈ నెల 28వ తేదీ నుండి 31వ తేదీ వరకు జరిగే మేడారం మహాజాతరకు ఆ హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. అంటే ఈ రోజు ఈ 23వ తేదీ నుండి 31వ తేదీ వరకు ఈ హెలికాప్టర్ సేవలు కొనసాగనున్నాయి. అంటే మేడారానికి వచ్చే భక్తులు వివిధ మార్గాలతో పాటు ఇతర మార్గాల ద్వారా ఆ భక్తులైతే చేరుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆ తుంబి ఏవియేషన్ సంస్థ మేడారానికి వెళ్లే భక్తులకైతే హెలికాప్టర్ సేవలను అయితే తీసుకురావడం జరిగింది. హెలికాప్టర్ సేవలు ఈ నెల అంటే ఈ రోజు 23వ తేదీ నుండి జాతర చివరి తేదీ 31వ తేదీ వరకు అయితే హెలికాప్టర్ సేవలు కొనసాగుతున్నాయి. మొత్తం రెండు హెలికాప్టర్లను అయితే మేడారం వెళ్లే భక్తుల కోసం అయితే అందుబాటులో ఉంచడం జరిగింది. ఒకటి ములుగు ఆ గద్దెల ప్రాంగంలో ఉన్న పగడిపూర్ వద్ద ఒక హెలిప్యాడ్ ఏర్పాటు చేయడం జరిగింది. వరంగల్ నగరంలోని హన్మకొండ ఆర్ట్స్ కాలేజీలో మరో హెలికాప్టర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అంటే ఆ నాలుగు మా ఈ 23వ తేదీ నుండి 31వ తేదీ వరకు జరగనున్నాయి. అయితే ఈ నేపథ్యంలో వీటి యొక్క రేట్లు ఎలా ఉన్నాయి, ఎంత సమయం పడుతుంది, వరంగల్ నగరం నుండి మేడారానికి చేరుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఏ విధంగా ఉంది అనే మన దగ్గర ఈ ఆపరేషన్స్ మేనేజర్ ఖాదర్ గారు ఉన్నారు. ఖాదర్ గారు చెప్పండి, ఇక అంటే ఎప్పటి నుండి స్టార్ట్ అయినాయి, ఎన్ని రోజులు కొనసాగుతాయి, రేట్లు ఎలా ఉన్నాయి,
ఆల్రెడీ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఇప్పుడు 31వ తేదీ వరకు ఉంటాము. ఒకవేళ ఎవరైనా బుకింగ్ చేసుకోవాలంటే helitaxi.in వెబ్సైట్ని వీక్షించి బుకింగ్ చేసుకోవచ్చు. ఒక్కరికి ధర అయితే 36,000 ఉంటుంది. కానీ ఈ రోజు ఆఫర్ పీరియడ్ అయితే జరుగుతుంది. ఈ రోజు రాత్రి వరకు ఉంటుంది. ఒకరికి 31,000 ఉంటుంది. సో ఎవరైతే తొందరగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది. హనంకొండ నుంచి మెదారానికి వెళ్ళడానికి 25 నిమిషాల్లో చేరుకోవచ్చు. అక్కడ చేరుకున్న తర్వాత గుడి పక్కనే హెలిప్యాడ్ ఉంది. సో ఎవరైతే భక్తులు వెళ్తారో అక్కడ తొందరగా దర్శనం చేసుకోవచ్చు, మళ్ళీ రిటర్న్ వచ్చేయచ్చు అదే రోజు.
ఎలా బుక్ చేసుకోవాలి,
ఇది helitaxi.in అనేది వెబ్సైట్ ఉంది. దాంట్లో నుంచి బుక్ చేసుకోవచ్చు. దాంట్లో ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్ కూడా ఇచ్చున్నారు. ఆ నెంబర్కి సంప్రదించి ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
అంటే హెలికాప్టర్ నుండి
ఇంకా ఒకవేళ ఎవరైనా ఆన్లైన్ నుంచి బుకింగ్ రాకపోతే ఇక్కడ ఆఫ్లైన్లో కూడా బుక్ చేస్తారు. మాకు సంబంధించింది 2 హెలికాప్టర్స్ అయితే ఉన్నాయి ప్రెసెంట్ ఇక్కడ పొజిషన్ చేస్తున్నాము. ఒకటి వచ్చి హనంకొండలో, ఇంకోటి మెదారంలో. హనంకొండ నుంచి షటిల్ సర్వీస్ అనేది ఉంటది, మెదారంలో జాయ్ రైడ్ అనేది ఉంటది. ఆ జాయ్ రైడ్ కూడా helitaxi.in website నుంచి బుక్ చేసుకోవచ్చు. అక్కడ 6 నుంచి 7 నిమిషాలు అనేది ఉంటది. ఒకరికి 4,800.
ఆఫ్లైన్ లో ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ ప్లేస్ ఎక్కడ?
ఇక్కడే రావచ్చు, హనంకొండ హెలిప్యాడ్ దగ్గర వచ్చి బుక్ చేసుకోవచ్చు.
అంటే పెద్దవాళ్ళకు, అంటే చిన్నపిల్లలు ఎంత ఉంది వాళ్ళకి?
అది 2 సంవత్సరాల లోపల అయితే ఫ్రీ అండి, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు. 2 సంవత్సరాల పైన వాళ్ళకి ఫుల్ పేమెంట్ చేయాల్సి వస్తుంది.
టైమింగ్స్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు రోజు?
టైమింగ్స్ అయితే 8 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు అయితే ఉంటుంది.
ఎంతమంది వెళ్ళొచ్చు?
దీంట్లో ఒకేసారి 6 ప్రయాణం చేయొచ్చు.
అంటే ఇంకా ప్రయాణంతో పాటు ఏమైనా స్పెషల్ దర్శనం కానీ ఇంకేమైనా ఫెసిలిటీస్ కల్పిస్తున్నారా?
స్పెషల్ దర్శనానికి మేము ప్రయత్నిస్తున్నాము. ప్రస్తుతానికి అయితే ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు డీసీ నుంచి.
మీరు అక్కడ దింపిన తర్వాత భక్తులను ఎంత టైం ఇస్తున్నారు మళ్ళీ హెలిప్యాడ్ దగ్గర రావడం?
ఆ దర్శనం అయితే టైం అనేది ఇప్పటివరకు అయితే ఏం లేదు. అట్లా అని ఒక 1 అవర్లో అయితే దర్శనం అయితే ప్రజెంట్ అయిపోద్ది అక్కడ. ఎందుకంటే పక్కనే ఉందిగా హెలిప్యాడ్, చాలా పక్కనే ఉంది గుడి పక్క.
ఓకే, ఇది పరిస్థితి. అంటే ఒక్కరి భక్తులకు 36,000 రూపాయల చొప్పున అయితే టికెట్ పెట్టడం జరిగింది. 2 సంవత్సరాల పైబడిన, 2 సంవత్సరాల పిల్లలకైతే ఫ్రీ, 2 సంవత్సరాల పైబడిన వారికైతే 36,000 ధర నిర్ణయించడం జరిగింది. వీటితో పాటు ఆ మేడారం అంటే అభయారణ్యంలో జరిగే మేడారం వ్యూను చూడడానికి అక్కడ కూడా స్పెషల్ అంటే 4,800 రూపాయలు కనుక ఒక భక్తుడు చెల్లిస్తే మేడారం వ్యూను మొత్తము చూసే విధంగా ఆ తుంబి సంస్థ వాళ్ళైతే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వివిధ మేడారం జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే మేడారం జాతర రావడానికి భక్తులు వివిధ మార్గాల నుండి ఎంచుకోవడం జరుగుతుంది. అంటే సాంప్రదాయంగా ఎడ్ల బండ్ల పైన వాహనాలు రావడంతో పాటు అంటే మేడారం జాతర ఆ గిరిజనులతో పాటు గిరిజనులేతరులకు అందుబాటులోకి రావడంతో ఈ హెలికాప్టర్ సర్వీసులను అయితే తీసుకురావడం జరిగింది. మొత్తం అంటే 23వ తేదీ నుండి 31వ తేదీ వరకు అయితే హెలికాప్టర్ సర్వీసులు అయితే కొనసాగనున్నాయి. రాజ్ కుమార్, ABP Desam, Warangal.
చరిత్ర చూస్తే ఖాళీ బాట నుంచి కార్ల వరకు వచ్చింది, ఎడ్ల బండ్ల నుంచి హెలికాప్టర్ దాకా వచ్చింది. ఎడ్ల బండ్లు వస్తారు బాగా, ఎడ్ల బండ్ల మీద సరుకు మూటలు గిన్నెలు కట్టుకొని 4-5 రోజులు 10 రోజులు అట్లా వచ్చి పాపం ప్రయాణం చేసి దేవుని దర్శనం చేసుకుని. ఇప్పుడు ఎడ్ల బండ్లతో పాటు హెలికాప్టర్ కూడా వచ్చింది. మా చిన్నతనంలో మా ఊరు నుంచి మేము మేడారం 3 రోజులు కాలినడకన నడుచుకుంటూ పోయేది. ఎక్కడ వాగుంటే అక్కడ వాగి తిని వండుకొని మళ్ళీ నడిచి మళ్ళీ పోయి 3 రోజులకు ఆడ చేరుకునేది. సో ఇప్పుడు కార్లు వచ్చినాయి. కార్ల కాలిబాట నుంచి కాలినడక నుంచి కార్ల వరకు, ఎడ్ల బండ్ల నుంచి హెలికాప్టర్ల వరకు. హెలికాప్టర్ కూడా ఒకటి పెట్టడమే గగనము గొప్పగా అనిపించేది, కానీ ఈసారి 2 కూడా పెడుతున్నాం. పబ్లిక్ యొక్క డిమాండ్, భక్తుల యొక్క డిమాండ్. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. వరంగల్ నుంచి అయితే 31,000 పెట్టిరు మేడారం వరకు. విత్ ఇన్ మేడారంలో అయితే 4,000 రూపాయలు, 4,800 పెంచారు, పెట్టిర్రు. 4,800 పెట్టడం జరిగింది. అందరూ ఈ యొక్క మన గవర్నమెంట్ తరఫున టూరిజం డిపార్ట్మెంట్ పెట్టినటువంటి హెలికాప్టర్ సౌకర్యాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ
టాయిలెట్ is building.
రండి, ఎక్కు ఎక్కండి.
Sir.